ఏమో తెలియదు అసలు. అంతే, ఇంకా మన ముగ్గురు మధ్యలో ఉంటుంది ఎవరు, అంతే.
తెలియదు.
కానీ మూడో వంట తెలియకూడదు ఇవన్నీ.
తెలియకూడదు. మూడో అంటే మన ముగ్గురు, మూడో నువ్వే,
ముగ్గురు ఉన్నాడు.
నేను ఇప్పుడే మరి అన్నీ మర్చిపోయా, ఇది కూడా మర్చిపోతాను నేను.
నలుగురు ఉన్నారు.
నాకు గుర్తుండవు ఇవన్నీ, గుర్తుంటే తినుకుంటాను.
రోజులు కానీ బాగా ఉన్న రోజులు కానీ నీ జోలికైతే ఎవ్వరు రారు. ఫిక్స్. నువ్వు ఏవైనా అవినీతి అనే చెయ్యి. సపోజ్ చెప్తున్నా, ఎగ్జాంపుల్ చెప్తున్నా,
ఒక చిన్న అమౌంట్ కట్టు.
అవినీతి ఎట్టని చేసుకో, మేమైతే తేలి చూపిస్తే మేమైతే కవర్ చేయగలుగుతాం. అది నువ్వే నేను నిర్ణయించుకో. నేను చెప్పేది వాళ్ళు వచ్చి 3 లక్షలు ఇస్తున్నారు, ఉన్న వాస్తవం చెప్తున్నా.
మహేష్ చెప్తా.
నువ్వు ఎంత ఇది తెలుసుకుంటావు అది చెప్పు, నేను అది కూడా ఫేవర్ చేయగలను.
ఓ బాత్రూమ్ అంత ఫ్రీ అయిపోయిందా?
వాళ్ళైతే నాకు ఇచ్చి ఇది ఇంత ఇస్తా అని చెప్పాడు.
నేను మటన్ తినట్లా.
మనుషులు చెప్తాను, రాత్రి నా బయటలో విమర్శించిన వాళ్ళు చెప్తాను, అన్ని పేర్లు చెప్తా.
ఫ్రీగానే ఉన్నా.
అంతే, బయట రావద్దు మన ముగ్గురులో తప్ప, బాబాయ్ గారు తెలియవద్దు. డబ్బుల విషయం అయితే అక్కడ తెలుస్తుంది, దాని గురించి నేను మాట్లాడను.
ఉన్నారా వెళ్ళిపోయారు వాళ్ళ
ఎందుకంటే నేను ఒక్కరు నీ మీద కోపం అనుకుంటావు, కానీ
శ్రీకాంత్ వాళ్ళు.
చుట్టూ.